ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర ఎక్కువ వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
నమస్కారం, నా పేరు మీనాక్షి. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో పదహారో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో కుంభరాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూస్తాము. ఆర్థికమైన పరిస్థితులు చూస్తే మాత్రం వీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాలి అనుకున్నా, ఒకవేళ ఒకవేళ డబ్బు తీసుకోవాలి అనుకున్నా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. సో డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తుంది. అంటే మోసపూరితమైన వ్యవహారాలు కనిపిస్తున్నాయి అనమాట. సో మీరు ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలి అనుకున్నా కూడా సో అది తప్పుగా ఉండి మీకు ఏదో విధంగా మ్యానిపులేట్ చేసి సో మీరు తప్పు ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు కనిపిస్తుంది. ఎదుటి వారు మిమ్మల్ని డబ్బు పూరి ఆర్థికమైన పరిస్థితి విషయాలలో మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో దాని విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఆల్రెడీ మీకు పాస్ట్ లో కూడా ఎవరికైనా డబ్బు ఇచ్చినా కూడా అది తిరిగి రాకపోవడము, వాళ్ళు అవాయిడ్ చేయడము, అలాంటి పరిస్థితుల వల్ల కూడా మీరు కొంచెం బాధపడే అవకాశం చాలా కనిపిస్తుంది, రిగ్రెట్ కనిపిస్తుంది. అనవసరంగా డబ్బు నమ్మిచ్చానే, నమ్ము డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేశానే, తప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేశానే అని, లేకుంటే ఇప్పుడు ఫ్యూచర్ లో కూడా ఇప్పుడు ఏంటంటే ఈ రెండు వారాలు కూడా అలాంటి పరిస్థితులను ఎదుర్కొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బుకు సంబంధించి ఇవ్వాలి అనుకున్న, ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, అధికమైన ఖర్చులకు సంబంధించిన విషయమైనా కూడా, ఎలాంటి పరిస్థితులైనా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. సో బిజినెస్ పరంగా చూసుకుంటే మాత్రం చాలా హార్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది వీరు. సో కొన్ని విషయాలు బిజినెస్ పరంగా వ్యాపారంలో అన్ని కొంచెం వీళ్ళకి అనుకూలంగా లేకపోవడము, సో సడన్ గా ఏదో ప్రాబ్లమ్స్ రావడము, సడన్ గా ఏదో ఒకటి ఏంటంటే ఏదో మెషినరీస్ పాడైపోవడము, సో వర్కర్స్ సరిగ్గా పని చేయకపోవడము, ఎలాంటి కొన్ని ఇబ్బందుల వల్ల కూడా వీళ్ళకి ఆర్థికంగా కూడా వాళ్ళు సర్దుమట్టుకోవడము, సో రావాల్సిన డబ్బు టైం మీద అందకపోవడము, సో ఖర్చులను వాళ్ళు మేనేజ్ చేయడానికి ఇబ్బందులు పడటము, అలాంటి చికాకులు, అలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో వ్యాపార పరంగానైతే సో కొంచెం టైం అయితే పడుతుందండి. సో కొన్ని ఇబ్బందులు, చిన్నపాటి ఇబ్బందులు, సడన్ ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. సో మెల్లగా మెల్లగా ప్రశాంతంగా మీరు సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. అన్నిటినీ సార్ట్ అవుట్ చేసుకొని బిజినెస్ ని మళ్ళా ముందుకు తీసుకువెళ్ళడానికి అయితే చాలా కష్టపడుతున్నట్టయితే కనిపిస్తుంది వీరు. సో వీరు ఉద్యోగ పరంగా చూసుకుంటే మాత్రం జాబ్ లో మీరు ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ పరంగానైనా, సో మీరు కొత్త జాబ్ పరంగా కూడా మీరు కొంచెం ప్రయాణం చేసే అవకాశం చాలా కనిపిస్తుంది. అది మీరు ఓవర్సీస్ ప్రయాణం కావచ్చు, సో ఫర్దర్ గా అబ్రాడ్ కి వెళ్ళే అవకాశాలు ఉండొచ్చు, లేకపోతే వేరే స్టేట్ కి వెళ్ళొచ్చు. సో అలాంటి ప్రయాణం చేయడము, సో ఏదో విధంగా కొత్త జాబ్ పరంగానైనా మీరు ప్రయాణం షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఉన్న జాబ్ లో కూడా కొన్ని రోజులు మీరు వేరే ప్రాజెక్ట్ వర్క్ అయినా మీటింగ్ పరంగా కూడా మీరు ప్రయాణం చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది వీరికి. సో ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే మాత్రం సో స్టూడెంట్స్ ఎవరైనా సో ఏంటంటే మెడి మెడికల్ ఫీల్డ్ లో చూసుకుంటే మాత్రం గైనిక్ గైనిక్ సంబంధించిన వాళ్ళ ప్రొఫెషన్ వెళ్ళాలి అనుకున్నా, హార్ట్కి సంబంధించిన ప్రొఫెషన్ వెళ్ళాలి అనుకున్నా, క్రియేటివిటీ ఫీల్డ్ లో చూసుకుంటే మాత్రం జ్యువెలరీ డిజైనింగ్ అన్నా, ఫ్యాషన్ డిజైనింగ్ సంబంధించిన, ఇంటీరియర్ డిజైనింగ్ సంబంధించిన ఏదైనా క్రియేటివిటీకి ఇలాంటి ప్రొఫెషన్ వెళ్ళాలి అనుకున్న వారు కూడా చాలా మంచి అవకాశాలు కనిపిస్తుంది. అలాంటి రంగాలకు వెళ్ళే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో అలాంటి ప్రొఫెషన్ వీళ్ళు ఎన్నుకోవడము, సో అలాంటి వాటికి వీరు ఎక్కువ ఏంటంటే ఇంపార్టెన్స్ ఇవ్వడము, అలాంటి వాటిని వీళ్ళు ప్రొఫెషన్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా వీళ్ళు ముందుకు సాగాలి అనే నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది వీరికి. కుటుంబ పరంగా చూసుకుంటే మాత్రం వీళ్ళు ఆ వీళ్ళ చాలా రోజుల నుంచి వాళ్ళ సిబ్లింగ్స్ అయినా, తోబుట్టులైనా, కజిన్స్ సిస్టర్స్ అయినా, సో వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చాలా రోజుల నుంచి మాట్లాడకుండా ఎన్నో రోజుల నుంచి ఏదో విధంగా వాళ్ళని కలవడము, రీయూనియన్ కనిపిస్తుంది అనమాట. సో అందరూ కలుసుకొని సారీ సో కొంచెం మాట్లాడుకోవడము, ఒక మంచిగా ఒక ఎమోషనల్ బాండింగ్ కనిపిస్తుంది. సో ఫ్యామిలీ మెంబర్స్ అయినా, సో మెయిన్ గా ఏంటంటే అన్న తమ్ముళ్ళు, సిబ్లింగ్స్, కజిన్ సిస్టర్స్, సో అలాంటి అంటే ఫ్రెండ్స్ అయినా, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా కూడా అలా అందరూ రీయూనియన్ అయ్యే అవకాశాలు కనిపి కొన్ని ఏదో సందర్భం వల్ల మీరు మళ్ళా వాళ్ళని కలుసుకోవడము, మళ్ళా సంతోషంగా టైం స్పెండ్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. రిలేషన్షిప్ పరంగా చూసుకున్నా కూడా మీరు రిలేషన్షిప్ పరంగా ఈ రిలేషన్షిప్ మీరు కొన్ని ఈ రిలేషన్షిప్ వర్క్ అవుతుందా, ఈ రిలేషన్షిప్ కరెక్టా అని మీకు అలాంటి sandehalu వచ్చే అవకాశాలు కనిపిస్తుంది ఆల్రెడీ రిలేషన్షిప్ లో ఉన్నవారు మాత్రం. సో ఎందుకంటే ఎదుటి వీరి పార్ట్నర్ వీళ్ళకి ఏంటంటే మెచ్యూరిటీగా హ్యాండిల్ చేయకపోవడము, సీరియస్నెస్ కనిపించకపోవడము, ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా వీళ్ళకి సరిగ్గా ఏంటంటే కంపాటబిలిటీ సరిగ్గా ఉండదు. సో వీళ్ళ ఆలోచన ధోరణి కలవట్లేదు అని అలాంటి ఆలోచనలు కావడము. సో ఎవరైనా మిమ్మల్ని అంటే కొత్తగా మీరు రిలేషన్షిప్ పరంగా మిమ్మల్ని మిమ్మల్ని అప్రోచ్ అయినా కూడా సో మీరు ఈ పర్సన్ నాకు కరెక్ట్ కాదు, అవుతుందా లేదా అని అలాంటి మీరు నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం చాలా కనిపిస్తుంది. ఆల్రెడీ రిలేషన్షిప్ ఉన్నా మీరు కొత్త రిలేషన్షిప్ పరంగా మిమ్మల్ని ఎవరైనా అప్రోచ్ అయినా కూడా సీరియస్ గా మెచ్యూర్ గా చాలా ఆలోచించుకొని ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలో మీరు ఆలోచించుకొని స్ట్రిక్ట్ గా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అది రైట్ ఉండొచ్చు, రాంగ్ ఉండొచ్చు, కానీ బాగా ఏదో అట్రాక్షన్ ఇన్ఫాక్చుయేషన్ కాకుండా కూడా చాలా సీరియస్నెస్ గా ఒక పర్సన్ మీ మీకు ఏంటంటే ఆయన మెచ్యూరిటీ లెవెల్ గా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకునే అవకాశం చాలా కనిపిస్తుంది. సో మీరు హెల్త్ పరంగా చూస్తే మాత్రం మీరు మానసికంగా ప్రశాంతత చాలా అవసరము. సో కుటుంబ సభ్యంలో ఫ్యామిలీ మెంబర్స్ లో కూడా సఖ్యతగా కొన్ని ఏంటంటే చిన్నపాటి గొడవలు చిన్న దానివల్ల కూడా మీరు మానసికంగా కొంచెం ఏదో ఇబ్బంది పడుతున్నట్టయితే కనిపిస్తుంది. సో మానసిక అశాంతి కనిపిస్తుంది. ప్రశాంతత చాలా ఇంపార్టెంట్. మెంటల్ టెన్షన్స్ కనిపిస్తుంది. సో మీరు ఏంటంటే మెంటల్ పీస్ అవసరం కనుక మీరు ఏదైనా మెడిటేషన్, మెయిన్ గా ఏంటంటే మెడిటేషన్ చేసుకోవడము, స్పిరిచువాలిటీగా కుదిరితే అప్పుడప్పుడు మీరు టెంపుల్స్ కి వెళ్ళడము, ప్రశాంతంగా మీరు టైం స్పెండ్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. సో కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. సో మీరు లిజన్ టు ఇంట్యూషన్ వచ్చింది. సో మీ మీ అంతరాత్మ ఏం చెప్తుంది? కొన్ని పరిస్థితుల్లో మనకు అర్థం కాని పరిస్థితులు ఉంటాయి. అందరూ అన్ని రకాల సలహాలు చెప్తుంటారు, కానీ మీరేం కోరుకుంటున్నారు, మీ అంతరాత్మ ఏం చెప్తుంది, సో మీకు ఏది కరెక్ట్ అనిపిస్తుందని మీరు మీ మాట కూడా మీరు వినాల్సిన చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటే, మనకు మనం విలువ ఇచ్చుకుంటేనే అందరూ మనకు విలువ ఇస్తారు. సో ఖచ్చితంగా మీ మీరేం కోరుకుంటున్నారు, మీ ఇష్టాయిష్టాలు ఏంటి అని మీరు ఖచ్చితంగా మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందరి సలహా తీసుకోవాలి, దాంతో పాటు మీ సలహా ఏంటి, మీ ఒపీనియన్ ఏంటి అని కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో కుంభరాశిలో శతభిష నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను.
సో ఇప్పుడు పరిస్థితులు అంత అనుకూలంగా లేదు కనుక ఇప్పుడు ఏదైనా మీరు మొదలు పెట్టాలి, ఏదైనా కొత్త కార్యమైనా అనుకోండి, రెస్పాన్సిబిలిటీ అయినా, గోల్స్ అయినా, ఏదైనా మీరు డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలనుకోండి, ఇప్పుడు టైం తీసుకోండి. ఇప్పుడు పరిస్థితులు అంత అనుకూలంగా లేదు, మీకు అంతా మీరు ఆశించిన ఫలితం మీకు లభించకపోవచ్చు అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక అడ్వైస్ అయితే వచ్చింది. సో కొంచెం టైం తీసుకొని బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. సో కుంభరాశిలో పూర్వ భద్ర నక్షత్రాలు జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి గైడెన్స్ కార్డ్ అయితే తీస్తాను. సో ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యానికి సంబంధించిన మీరు అశ్రద్ధ చేస్తున్నారు. సో ఖచ్చితంగా అది శారీరక ఆరోగ్యమే ఉండొచ్చు, మానసిక ఆరోగ్యమే ఉండొచ్చు. ఖచ్చితంగా మీరు మీరు ఖచ్చితంగా నెగ్లెక్ట్ చెయ్యొద్దు అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ వచ్చింది. ఇప్పుడు నేను ఆరోగ్యంగానే ఉన్నాను, నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు అని ఎప్పుడూ అలా అనుకోవద్దు. ఆరోగ్యం అనేది ఫస్ట్ ప్రియారిటీ ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే సంతోషంగా ఉంటాము, ప్రశాంతంగా ఉంటాము, మన కుటుంబాన్ని బాగా చూసుకుంటాము, సొసైటీ కూడా మనం ఏమైనా కాంట్రిబ్యూట్ చేయగలుగుతాము, అందరికీ సహాయం చేయగలుగుతాము. అందుకోసమే ఫస్ట్ ఆరోగ్యం, ఫస్ట్ హెల్త్, తర్వాత వెల్త్. సో ఆరోగ్యపరంగా మీరు ఎలాంటి అశ్రద్ధ పడించొద్దు. ఫస్ట్ ఆరోగ్యం గురించి కేర్ తీసుకోండి. మీ ఆరోగ్యం బాగుండాలి, మీ కుటుంబం ఆరోగ్యం గురించి కూడా మీ బాధ్యత అనేది. సో కుంభరాశి వారికి సంబంధించిన ఫిబ్రవరి ఆఖరి రెండు వారాలకు సంబంధించిన టారో రీడింగ్ చూసారు, జనరల్ టారో రీడింగ్. సో మీరు కూడా ఎలాంటి టారో, మీకు టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకున్నా, సో న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, న్యూ బోర్న్ బేబీస్కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్కి నేమ్ సజెషన్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నంబర్కి సంప్రదించగలరు. ఆల్ the best మీ అందరికీ నమస్కారం.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇదవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు మీ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక
వస్తుంటాయి.
ఓకే.
సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.